తిరుమల శ్రీవారిని సుమా కనకాల, రాజీవ్ కనకాల తనయుడు హీరో రోషన్ కనకాల శనివారం దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ అధికారులు ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు. ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలు అలాగే స్వామివారి పట్టు వస్త్రంతో సత్కరించారు.
జరుక్కోండి మా. స్వామి గారు అదే పెద్ద ఏం కాదులేండి.
తిరుమల శ్రీవారిని శనివారం హీరో సుహాస్ కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ అధికారులు ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు. ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు తీర్థప్రసాదాలు అలాగే స్వామివారి పట్టు వస్త్రంతో ఆయన సత్కరించారు. కాగా ఆలయం వెలుపలకు రాగానే భక్తులు ఆయనతో సెల్ఫీలు దిగడానికి ఎగబడ్డారు.
నేను ఎప్పుడో మూడు వందల అరవై రోజులకు ఒకసారి వచ్చాను. నన్ను ఎందుకు తోస్తావు? రోజు ఉండేవాళ్ళని తొయ్యే. నా ముందరే పెట్టినాడా? కావాల్సిన పెట్టినాడు అంత.
ఆపంటారా? సార్ ఆగండి మేడం, నుంచో నుంచో ఫోటో, ఫ్యామిలీ ఫోటో వచ్చేసాను.
Sir sir
sir voice ఏమన్నా?
వెనకాల మెంటలా?
ఓహో, అంతసేపు
ఈ బాబు అంటే సార్ పట్టుకున్నట్టు ఫోటో ఇచ్చాను సార్.
అయ్యో అయ్యో, ఏడుతుందమ్మా.
సార్ ముందు కారు మనకి మేడం గేట్ దగ్గర కారు.
Okay, thanks అండి, thanks.
ఇంకొచ్చేయండి, ఇంకొచ్చేయండి.
బాబా రండి బాబా. పోసాయి పోసాయి. సాయి ఇక్కడ చూడు నాన్న, ఇక్కడ చూడు నాన్న, సాయి ఇక్కడ చూడు. Thank you sir, thank you
sir. ఇలా ఇలా వచ్చేయండి, ఇలా వచ్చేయండి. స్లో స్లోగా రండి సార్.
ఓ వచ్చేసినట్టుంది కదా.
సార్ ఎక్కడ వద్దు, రండి బయలుదేరండి సార్. వద్దు సార్, వద్దు సార్, వెళ్ళిపో.
అందరికీ నమస్తే అండి. మా ఆ, మా కలర్ ఫోటో డైరెక్టర్ సందీప్ పెళ్ళి ఉంటే వచ్చాము. అండ్ శ్రీవారిని దర్శించుకున్నాం ఇప్పుడే. ఇది ఆగట్లేదు కొంచెం. ఆ, ఆ, అంతే అండి, దర్శించుకుని వచ్చాం. నా మంచి దర్శనం అయింది. సో మావాడు పెళ్లి చూసుకుని జస్ట్. నాది నెక్స్ట్ ఉప్పుకప్పురంబు అని ఫిబ్రవరిలో రిలీజ్ అవుతుందండి. నాది కీర్తి సురేష్ గారిది. ఆ, ప్రస్తుతానికి ఆ రిలీజ్ ఉంది నెక్స్ట్ ఇయర్ మా ఇద్దరిది.
తిరుమల శ్రీవారిని శనివారం సింగర్ స్మిత దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ అధికారులు ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు. ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు తీర్థప్రసాదాలు అలాగే స్వామివారి పట్టు వస్త్రంతో ఆమెను సత్కరించారు.
వన్ సెకండ్ నా, వన్ సెకండ్ నా.